అందరికీ నమస్కారం. జనసేన పార్టీలోకి జేడీ లక్ష్మీనారాయణ గారు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మధ్యలో ఆయన కొన్ని టీవీ ఛానల్స్లో చెప్పిన విషయాలు బట్టి చూస్తే జనసేన పార్టీలోకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనకు పవన్ కళ్యాణ్ గారితో వ్యక్తిగతంగా ఎలాంటి వివాదాలు లేవు, విభేదాలు లేవు కాబట్టి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. అయితే ఈ విషయం గురించి మనం కాస్త ముందుకెళ్ళి మాట్లాడుకుంటే, జేడీ లక్ష్మీనారాయణ గారు జనసేన పార్టీలో చేరినప్పుడు ఆయనకు జనసేన పార్టీలో ఉన్నటువంటి జన సైనికులు చాలామంది పెద్ద ఎత్తున సపోర్ట్ చేయడం జరిగింది. అయితే ఆయన గత కొంతకాలంగా జనసేన పార్టీలో ఉండి తర్వాత పవన్ కళ్యాణ్ గారు నిలకడగా ఉండట్లేదు, సినిమాల్లోకి వెళ్ళే ఛాన్సులు ఉన్నాయని చెప్పేసి చిన్న రీజన్తోనే ఆయన మళ్ళీ జనసేన పార్టీ నుంచి బయటకు రావడం జరిగింది. అయితే అయినా కానీ జన సైనికులు ఆయన్ని పెద్దగా విమర్శించలేదు, ఆయన్ని ఇప్పటికి కూడా గౌరవిస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా మాట్లాడినటువంటి టీవీ ఛానల్స్లో ఆయన ఏం చెప్తున్నారంటే, నాకు విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసినప్పుడు జన సైనికులు చాలా వరకు అండగా నిలిచారు, వ్యక్తిగతంగా కూడా నాకు ఇప్పటికి కూడా వాళ్ళ సపోర్ట్ ఉంటుందని చెప్పి పాజిటివ్గా మాట్లాడడం జరిగింది. ఇదంతా చూస్తుంటే మనకు మళ్ళీ జనసేనలోకి జేడి లక్ష్మీనారాయణ గారు రీఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే జనసేన పార్టీ దీనిపై ఎలాంటి స్పందన అయితే లేదు ఇప్పటికైతే. జన సైనికుల్లో, జనసేన పార్టీ కార్యకర్తల్లో మాత్రం జేడి లక్ష్మీనారాయణ గారు మళ్ళీ వస్తే బాగుంటుంది పార్టీకి, ఆయన ఒక నిజాయితీ గల వ్యక్తి కాబట్టి ఆయన వస్తే జనసేన పార్టీకి అయితే మేలే కలుగుతుందని జన సైనికులు, కార్యకర్తలు అయితే ప్రజెంట్ అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన పార్టీ వీడినప్పుడు పెద్దగా విమర్శలు ఏం చేయలేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మీద ఈ విషయంలో జన సైనికులు ఆయన్ని పాజిటివ్గానే పార్టీలోకి ఆహ్వానించే అవకాశాలు అయితే ఉన్నాయి ఓన. అయితే ప్రజల మేలు కోరేటటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు అలా ఒక్కడిగా పోరాటం చేసే బదులు ఒక పార్టీలో ఉండి ప్రజల కోసం బాగుంటుంది మన సైనికులు. అయితే పాలన విషయంలో కూడా జేడి లక్ష్మీనారాయణ గారు పవన్ కళ్యాణ్ గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి పాజిటివ్గానే మాట్లాడారు. ఆయనకి ఇచ్చినటువంటి శాఖల్ని చాలా బాధ్యతతో నిర్వర్తిస్తున్నారని ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే ఇదంతా ఓవరాల్గా చూసుకుంటే జేడి లక్ష్మీనారాయణ గారు మళ్ళీ జనసేన గూటికి చేరే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని అనిపిస్తుంది. సో రాబో రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం.